Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? ఇవాళ వీడియోలో ఫార్టీ సైజ్ బ్లౌజ్ని ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం రండి. ఒక సిస్టర్ అడిగారు ఫార్టీ సైజ్ బ్లౌజ్ చెప్పమని. ఇంకా క్లాత్ని ఈ విధంగా వేసుకొని ఓపెన్స్ రెండు ఆపోజిట్లో ఉండాలి. ఇలా జాయింట్ మన వైపు ఉండే విధంగా వేసుకొని ఈ కింద కార్నర్ సమానంగా ఉండే విధంగా ఇలా లైన్ గీసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకొని మనం కొలతలు తీసుకుందాం. ఇక్కడ క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా క్రాస్లేం లేకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచు మార్జిన్తో ఖర్చు పెడుతున్నాను చూడండి. కింద హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని ఈ ఖర్చు పైనుంచి మనం కొలతలు తీసుకోవాలి. మనకు ఫార్టీ సైజ్ అని చెప్పారు కాబట్టి ఫార్టీని నాలుగు భాగాలు చేస్తే టెన్ ఇంచులు వస్తుంది చూడండి. నలభైని నాలుగు భాగాలు చేస్తే మనకు పది ఇంచులు వస్తుంది. పది ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని వన్ ఇంచు టక్స్ కోసం పెట్టుకోవాలి, రెండు ఇంచులు ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఈ విధంగా నడుము లూజ్ వచ్చేసింది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు చూద్దాం. బ్లౌజ్ యొక్క పొడవు పద్నాలుగున్నర పెడుతున్నాను చూడండి. మీరు పదిహేను ఇంచులు ఉన్నా సరే ఇదే విధంగా తీసుకోండి. పద్నాలుగున్నర దగ్గర ఒక మార్కు చేశాను. ఇక్కడ కూడా పద్నాలుగున్నర దగ్గర మార్కు చేశాను. మీకు క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మార్క్ దగ్గర ఈ విధంగా లైన్ గీసాను. ఖర్చు మళ్ళీ హాఫ్ ఇంచు పెట్టాను. ఇప్పుడు నెక్కు పొడవు తీసుకుందాము. నెక్కు పొడవు ఎనిమిది ఇంచులు పెడుతున్నాను. షార్ట్ నెక్ అని చెప్పారు కాబట్టి ఎనిమిది ఇంచులు పెడుతున్నాను. అదే డీప్ నెక్ పెడితే మనం కొలతలు వేరే విధంగా తీసుకోవాలి చూడండి. ఇక్కడ షార్ట్ నెక్ షార్ట్ నెక్ కాబట్టి నెక్ మూడు ఇంచులు, షోల్డర్ మూడు ఇంచులు పెడుతున్నాను. మొత్తం కలిపి నెక్ షోల్డర్ ఆరు ఇంచులు ఆరు ఇంచులు పెట్టుకోవాలి. అదే డీప్ నెక్ అనుకోండి, పైన నెక్ రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి, షోల్డర్ మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు ఆమ్ రౌండ్ వచ్చేసి ఆమ్ డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు పెడుతున్నాను. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు మనకు టక్స్ నడుము లూజు మొత్తం కలిపి పదకొండు ఇంచులు వచ్చింది చూడండి. ఈ పదకొండు ఇంచులు మనం చెస్ట్ లూజు పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు పదకొండు ఇంచుల పైన ఒక పావించు, మనకు చెస్ట్ ఎక్కువగా ఉంటే ఒక పావించు అయినా లేదా హాఫ్ ఇంచ్ అయినా కలుపుకోవచ్చు చూడండి. నేను పావించు ఎక్స్ట్రా పెడుతున్నాను. పదకొండు ఇంచుల పైన పావించు పెట్టాను. ఇక్కడ నుంచి రెండు ఇంచులు ఖర్చు పెడుతున్నాను. ఇప్పుడు ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ కింద నెక్ మూడు ఇంచులు పెడుతున్నాను. మనము వేరే బ్లౌజ్లకైతే డీప్గా పెట్టుకుంటాం కదా, దీనికి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ మార్కింగ్స్ దగ్గర ఇక్కడ లైన్స్ గీసాను. ఇక్కడ కూడా నెక్కు వెడల్పు పొడవు ఈ విధంగా లైన్ గీసుకోవాలి చూడండి. ఇప్పుడు ఇక్కడ కూడా షోల్డర్ నుంచి ఆమ్ డౌన్ వరకు ఈ విధంగా లైన్ గీసుకొని ఇక్కడ చంక భాగానికి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు చంకలోతు తీద్దాము. చాలామంది అడుగుతున్నారు చంకలోతు ఒకటిన్నరే పెట్టుకోవాలా, తక్కువ పెట్టుకోవచ్చా అనేసి. తక్కువ పెట్టుకోకూడదండి. ముప్పై ఇంచుల కంటే తక్కువ బ్లౌజ్ నడుము లూజు ముప్పై ఇంచుల కంటే తక్కువ ఉంటే ఒకటింబావు పెట్టుకోవాలి. ఆ పైన ఎంత ఎక్కువ ఉన్నా కూడా ఒకటిన్నరే పెట్టుకోవాలి చూడండి. ఈ విధంగా చంకలోతు వచ్చేసింది.
ఇప్పుడు నెక్ రౌండ్గా తీస్తున్నాను. ఈ విధంగా తీసుకొని ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ టక్స్ ఏ విధంగా వేసుకోవాలనేది చూద్దాం. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనం టక్స్ లూజ్ ఎక్కడికి పెట్టామో, టక్స్ వన్ ఇంచ్ పెట్టాం కదా, అక్కడికి మా అక్కడికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఎక్కడికి వస్తుందో చూసుకొని అక్కడ మార్క్ చేసుకొని పొడవు నాలుగున్నర ఇంచులు తీసుకోవాలి. నాలుగున్నర ఇంచులు తీసుకొని స్ట్రైట్గా ఈ విధంగా లైన్ గీసుకొని ఇటువైపు హాఫ్ ఇంచు అటువైపు హాఫ్ ఇంచు పెట్టుకోవాలి. ఇలా వన్ ఇంచు టక్స్ వేసాం, వన్ ఇంచు టక్స్ అన్నాం కదా, ఈ విధంగా వన్ ఇంచు టక్స్ వేసుకోవాలి. అంతే, మనకు బ్యాక్ పార్ట్ ఈజీగా ఇలా వచ్చేసింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ముడతలు రాకుండా ఉండేందుకు పర్ఫెక్ట్ షేప్ వచ్చే విధంగా ఈ టక్స్ నుంచి ఈ చంక భాగాన హాఫ్ ఇంచు పైకి ఇలా మార్క్ చేసుకొని స్ట్రై ఇలా క్రాస్లో లైన్ గీసుకొని ఈ హాఫ్ ఇంచు కట్ చేసుకోవాలి. మనకు షేప్ కరెక్ట్గా వస్తుంది, ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఆర్మ్ లూజు తొమ్మిది ఇంచులు అని చెప్పారు, చూద్దాము. ఇక్కడ నుంచి ఆర్మ్ లూజు ఈ విధంగా చూసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, అది చూడొద్దు. చూడండి, మనకు కరెక్ట్ మనం ఒక పావించ్ ఎక్స్ట్రా పెట్టాం కదా, చూడండి ఇక్కడ పదకొండు ఇంచుల దగ్గరికి కరెక్ట్ మనకు తొమ్మిది ఇంచులు వచ్చింది. చూపిస్తాను చూడండి, పావించ్ ఎక్స్ట్రా పెట్టాము, ఇక్కడ పదకొండు ఇంచులు ఉంది, ఇక్కడ కూడా పదకొండు ఇంచుల దగ్గరికి మనకు కరెక్ట్గా వచ్చింది. మనం పావించ్ ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి పావించ్ ఎక్స్ట్రా మనకు ఆర్మ్ లూజ్ వచ్చింది. అంతే, ఈ విధంగా ఈజీగా పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ చేసుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. కొత్త వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. నెక్ ఇంకా పైకి పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, ఏం పర్లేదు. సేమ్ ఇవే కొలతలు తీసుకొని నెక్ కొంచెం షార్ట్ నెక్ అయినా కూడా ఇవే కొలతలు తీసుకొని ఫార్టీ సైజ్ బ్లౌజ్ని ఈజీగా ఈ విధంగా కట్ చేసుకోండి. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి friends. Thank you so much friends. Back part ఈ విధంగా.